హలో నమస్తే, నేను journalist ynr. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన నియోజకవర్గాల జాబితాలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రకాశం ప్రాంతం చాలా కీలకమైనది. గతంలో రాయలసీమలోని కర్నూలు ప్రాంతానికి సంబంధించిన ప్రాంతం అంతా 70s తర్వాత ప్రకాశం జిల్లాలో చేరింది. అటువంటి భాగమే giddaluru, markapuram, yerragondapalem. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం, గతంలో కాంగ్రెస్ పార్టీకి కంచు కోటలుగా ఉన్న నియోజకవర్గాలు ఇవి. అటువంటి కంచు కోటలుగా ఉన్న నియోజకవర్గాల్లో 2019 ఎన్నికల్లో కూడా ఈ మూడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఈ మూడు నియోజకవర్గాల్లోని ఓ నియోజకవర్గమైన giddaluru లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి anna rambabu దాదాపు 80,000కు పైగా మెజారిటీతో విజయం సాధించారు. అంటే ఏ స్థాయిలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు ఆదరణ చూపారు అనేది అర్థం చేసుకోవచ్చు. అయితే అంత స్ట్రాంగ్గా ఉండే ఆ ఏరియాలో, అంత స్ట్రాంగ్గా ఉండే ఆ పర్టికులర్ పశ్చిమ నియోజకవర్గాల మూడింటిలో కూడా ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అలజడి కనపడుతోంది. ఆ మూడు నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల్ని మార్చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. ప్రస్తుతం yerragondapalem నుంచి మంత్రిగా ఉన్న ఆదిమూలం సురేష్ని అక్కడి నుంచి తప్పించి కొండపికి పంపించారు. అక్కడ చంద్రశేఖర్ అనే ఒక కొత్త అభ్యర్థికి అవకాశం కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. giddaluru ఎమ్మెల్యేగా ఉన్న అన్నా రాంబాబుని markapuram కి, markapuram ఎమ్మెల్యేగా ఉన్న నాగార్జున రెడ్డిని giddaluru కి ట్రాన్స్ఫర్ చేసింది. సో ఈ ట్రాన్స్ఫర్ల తర్వాత ఈ రెండు నియోజకవర్గాల్లోనూ, adimulam suresh ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత yerragondapalem నియోజకవర్గంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో యూనిటీ కనిపించట్లేదు, అన్రెస్ట్ కనిపిస్తోంది. సో ఒక కలిసి ఎలక్షన్లో పోటీ చేస్తున్నామనే ఒక ఇంప్రెషన్ మూడు నియోజకవర్గాల్లో కనిపించట్లేదు. ఇటీవల నేను ఆ ప్రాంతాల్లో పర్యటన చేసినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయట నుంచి చెప్తుంది ఆ ప్రాంతం బలమైన ప్రాంతం, మా కంచుకోట అని చెప్తున్నారు. కానీ క్రింది లెవెల్లో మాత్రం ఆ పర్టికులర్ పరిస్థితి కనపడట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పశ్చిమ ప్రకాశం షాక్ ఇచ్చే వాతావరణమే ప్రస్తుతం మనకు అక్కడ కనపడుతోంది. markapuram నియోజకవర్గానికి సంబంధించి చూస్తే markapuram నియోజకవర్గానికి anna rambabu ఇక్కడికి వచ్చారు. ఆయన గతంలో giddaluru నియోజకవర్గానికి సంబంధించి ఉన్నారు. ఇక్కడ markapuram ప్రజలంతా అన్నా రాంబాబుని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని ఒక ఎంక్వైరీ ప్రారంభించారు. సరే, ప్రజలు ఎంక్వైరీ చేసి ప్రజలు ఓట్లేసే పరిస్థితి ఉంటుందా, వాళ్ళు ఎంతవరకు నమ్ముతారు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారినే చూస్తారు అని వైసీపీ నాయకులు భావించుండొచ్చు. కానీ మొత్తం యంత్రాంగం, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యంత్రాంగం అంతా giddaluru లో anna rambabu గారిని చూసిన నేపథ్యంలో అక్కడ నాయకులతో, అక్కడ క్యాడర్తో మాట్లాడుకుంటున్నారు. ఎలా ఉండేవాళ్ళు ఈయన, గెలిచిన తర్వాత ఎలా ఉన్నారు, ఎందుకు ఇక్కడికి పంపించారు, ఇక్కడ మా పరిస్థితి ఏంటి, ఇక్కడ మేము ఆయన కోసం పనిచేస్తే ఫర్దర్గా మా భవిష్యత్తు ఏంటి, మమ్మల్ని బాగానే చూసుకుంటారా, ఈ రకమైన ఎంక్వైరీస్ markapuram నియోజకవర్గంలో కనపడుతున్నాయి. అదే కాదు, అక్కడ మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ మనకి అర్థమైంది. కొంతమంది ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్రింది స్థాయి నాయకులు, కార్యకర్తలు కూడా మాట్లాడుతోంది, సామాజిక వర్గం కోణంలో markapuram లో వైసీపీకి ఇబ్బందులు ఉండొచ్చు అని. సో giddaluru ఎమ్మెల్యేగా ఉన్న anna rambabu ప్రస్తుతం markapuram లో పోటీ చేస్తున్నారు. ఆయన వైశ్య సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆర్యవైశ్యుడు. సో అక్కడ తెలుగుదేశం పార్టీ ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థిని బరిలో దింపింది. సో అక్కడ నారాయణ రెడ్డి గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు ఆ ప్రాంతానికి. సో ఇటీవల చంద్రబాబు నాయుడు గారు అక్కడ పర్యటన చేసిన సందర్భంగా నారాయణ రెడ్డి చెప్పిన మాట, తనను గెలిపించకపోతే ఆత్మహత్య చేసుకుంటాను, ఇదే చివరిసారి పోటీ చేస్తాను అంటూ చెప్పారు.
సో వాళ్ళ కుటుంబం అంతా ఎన్నికల్లో క్యాంపెయిన్ చేస్తున్నారు. సో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లంతా ఈ ఒక్కసారి నారాయణ రెడ్డి అనే ఒక స్లోగన్ని తీసుకొస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీలోని ఆ సామాజిక వర్గం. సో అది గనక వర్కౌట్ అవుతే అక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ తలిగే పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు nagarjuna reddy ఎవరైతే ఇప్పుడు అక్కడ markapuram ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన markapuram నియోజకవర్గంలో తిరిగి markapuram నియోజకవర్గంలోని మొత్తం క్యాడర్ని anna rambabu కి హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితి లేదు. అలా హ్యాండ్ ఓవర్ చేసినా ఆయన తీసుకుంటారా అంటే అటువంటి వాతావరణం కూడా కనపడట్లేదు. సేమ్ టైం giddaluru నియోజకవర్గంలో కూడా అదే పరిస్థితి. giddaluru నియోజకవర్గానికి nagarjuna reddy ఎందుకు వచ్చారు? markapuram నుంచి ఎందుకు ఇక్కడికి మార్చారు? markapuram లో ఆయన ఏం చేశారు? markapuram లో నాయకులు కార్యకర్తలు ఎలా చూసుకున్నారు? ఇక్కడ మనం ఆయన్ని గెలిపిస్తే మన పరిస్థితి ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, మన రాజకీయ భవిష్యత్తు ఏంటి? ఇక్కడ ఒకవేళ ఆయన ఓడిపోతే మనం ఫర్దర్గా మళ్ళీ మనం ఏ నాయకుడి కింద పనిచేయాలి? ఈ రకమైన ఒక అన్రెస్ట్, ఒక డిస్టర్బెన్సు giddaluru వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కూడా కనపడుతోంది. సో టికెట్లు అనౌన్స్ చేసిన ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంకా డిస్టర్బెన్స్ ఉండడం, టికెట్లు అనౌన్స్ చేసి ఎలక్షన్ క్యాంపెయిన్లోకి నోటిఫికేషన్ వచ్చింది, నామినేషన్లు వేస్తున్నారు, స్టిల్ ఇంకా అటువంటి పరిస్థితి అక్కడ ఉండడం అనేది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందిని కలిగించే అంశంగా కనపడుతోంది. దీంతోపాటు yerragondapalem నియోజకవర్గం, yerragondapalem నియోజకవర్గానికి సంబంధించి మరొక విచిత్రమైన పరిస్థితి కనపడుతోంది. yerragondapalem నియోజకవర్గంలో మంత్రి adimulam suresh చాలా ఆశలు పెట్టుకుని ఉన్నారు ఆ నియోజకవర్గానికి సంబంధించి. ఆ నియోజకవర్గం తనదేననే ఆలోచనతో పనిచేసుకుంటూ వచ్చారు. రెండుసార్లు అక్కడి నుంచి గెలిచారు, ఆయన మంత్రిగా ఉన్నారు. అనూహ్యంగా 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కేబినెట్లో మంత్రిగా కొనసాగారు. బాలినేని శ్రీనివాసరెడ్డిని పక్కన పెట్టి మరీ ఆయనకు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించారు. సో అటువంటి adimulam suresh తన తర్వాత తన కొడుకుని అక్కడ రంగంలోకి దింపాలని భావిస్తూ వచ్చారు. వారసుడిని అక్కడ yerragondapalem నుంచి బరిలోకి దించాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. సో ఆయన స్థానికుడు, అక్కడ విద్యా సంస్థలు ఉన్నాయి, అదే ప్రాంతానికి సంబంధించి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన నియోజకవర్గం పైన చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు. అటువంటి ఆశలు పెట్టుకున్న ఆదిమూలం సురేష్ని ఆల్ ఆఫ్ సడన్ జగన్మోహన్ రెడ్డి గారు కొండెపికి పంపించారు. సో yerragondapalem పైన ఇంకా ఆయనకు ప్రేమ చచ్చిపోలేదు, yerragondapalem పైన ఇంకా ఆయనకు ఆశలు చావట్లేదు. ఈ నేపథ్యంలోనే yerragondapalem లో ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థిని డిస్టర్బ్ చేసే ప్రయత్నం మంత్రి వైపు నుంచి జరుగుతోంది అనేది నియోజకవర్గంలో విస్తృతంగా వినిపిస్తున్నమాట. సో ఇక్కడ ప్రస్తుతం అభ్యర్థిగా ఉన్న thatiparthi chandrsekhar గెలిస్తే భవిష్యత్తులో మళ్ళీ నియోజకవర్గం వైపు చూసే పరిస్థితి తనకు ఉండదు. కాబట్టి ఇక్కడ ఆ అభ్యర్థిని ఓడించాలి అని మంత్రి ప్రయత్నం చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి తెలియదు, కానీ అటువంటి ప్రచారం మాత్రం నియోజకవర్గంలో విస్తృతంగా జరుగుతుంది. అంతేకాదు, ఆయన అనుచరులుగా పేరున్న, ఆయన వర్గానికి సంబంధించిన మనుషులుగా పేరున్న వాళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో వైసీపీ అభ్యర్థి విజయం కోసం పనిచేయట్లేదు లాంటి ఇంప్రెషన్ కూడా కనపడుతోంది. సో ఇది yerragondapalem నియోజకవర్గం అంటే మరో పులివెందులుగా చెప్తుంటారు. yerragondapalem నియోజకవర్గంలో ఎక్కువ సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల బలం ఉంది, గ్యారంటీగా గెలుస్తారని చెప్తున్న సీట్లలో అది ఉంది. సో అటువంటి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులంతా చంద్రశేఖర్ టికెట్ ప్రకటించి దాదాపు 3 నెలలు అయిపోతుంది. జనవరిలో టికెట్ ప్రకటించారు. ఈ 3 నెలల తర్వాత కూడా ఇంకా కొంతమంది పూర్తి స్థాయిలో వచ్చి పార్టీ కోసం పనిచేయలేని పరిస్థితి ఉంది అంటే వాళ్ళని ఇంకెవరో నడిపిస్తున్నారు. ఆ నడిపిస్తున్న వ్యక్తి సురేష్.
అనేది నియోజకవర్గంలో మాట్లాడుకుంటున్నమాట. ఈ పరిస్థితులు ఉంటే ఈ మూడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉండే నియోజకవర్గాల్లో, చాలా బలంగా ఉన్న నియోజకవర్గాల్లో, గడిచిన ఎన్నికల్లో విజయం సాధించిన నియోజకవర్గాల్లో, అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి కూడా చాలా బలమైన నియోజకవర్గాలుగా ఉన్న ఈ నియోజకవర్గాల్లో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అంతా కూడా ఆందోళనతో కనిపిస్తున్నారు. గ్యారంటీగా గెలుస్తామనే ధీమా ఒక yerragondapalem లో కనిపిస్తోంది, కానీ మిగతా రెండు చోట్ల ఆ ధీమా కూడా కనపడట్లేదు. గ్యారంటీగా గెలుస్తాం కానీ మా వాళ్ళంతా ఇంకా సపోర్ట్ చేయట్లేదు, సరిగ్గా పనిచేయట్లేదు అనేది జనరల్గా అక్కడ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మాట్లాడుతున్నమాట. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేలో ఇంకోటో ఇంకోటో అంటూ అతి ధీమాలో కనపడుతోంది, కానీ క్షేత్రస్థాయిలో ఉన్న ఎటువంటి ఇష్యూస్ని సెట్ చేసుకోకపోతే పశ్చిమ ప్రకాశం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇవ్వబోతుంది అనేది అర్థమవుతుంది అక్కడ క్షేత్రస్థాయిలో పరిస్థితులు చూసిన తర్వాత.